రైట్. సో రామ్మోహన్ గారు, ఇప్పుడు ఈ రుద్ర కన్స్ట్రక్షన్ కావచ్చు, జేఎన్ఎస్ ఇన్ఫ్రా, వీళ్ళందరూ కూడా వీళ్ళు ఇచ్చినటువంటి చూపించినటువంటి ఈ భూమి కొనుగోలు ఈ ఒప్పందాలు ఉంటాయి కదా, ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా, ఇవన్నీ సరైనవి కావు అని ఇటు రెవెన్యూ శాఖకు తెలుసు, కలెక్టర్కి తెలుసు, ఎంఆర్ఓకి తెలుసు, అందరికీ తెలుసు. బట్ ఎలా ఎన్ఓసి ఎలా వచ్చింది, ఎలా వాళ్ళు మళ్ళీ కన్స్ట్రక్షన్కి వెళ్తున్నారంటారు?
రోజా గారు, ఒక చిన్న విషయం తెలుసుకుందాం. ఇంతకుముందు మన మిత్రులు మాట్లాడిన మిత్రులు మంచి విశ్లేషణ చేశారు. వారి పేరేమమ్మా?
సతీష్ గారండి, ఆకుల సతీష్ గారు.
నాకు కనపడలేదు అందుకని.
యా సతీష్ గారు.
సతీష్ గారు పటేల్ పటవాడి వ్యవస్థ నుంచి చూస్తున్న విషయంలో చూసుకుంటే వారు చెప్పిన దానిలో కొంచెం అనుబంధంగా నాలుగు విషయాలు చెప్తాను. ఇంతకుముందు కర్ణాటక విషయం చెప్పారు, చాలా కరెక్ట్. అది ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో సమగ్ర ల్యాండ్ సర్వే జరుగుతుంది. యాక్చువల్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి మనకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన దాన్ని మన చట్టాన్ని మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ ఇంప్లిమెంట్ చేయబోతే తెలుగుదేశం ప్రభుత్వం చాలా దుర్మార్గంగా, తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా దుర్మార్గంగా ఆరోపించి జగన్మోహన్ రెడ్డి గారు భూమి చాప చుట్టుకు వెళ్ళిపోతారు, అయిపోతుంది, రేపటికల్లా మొత్తం అంతా భూములు ఆయన అన్యాక్రాంతం చేస్తారు. అందులో పొరపాటు ఉన్నది. ఆయన ఫోటో వేసుకోవడం కానీ పాస్బుక్ల మీద అట్లాగే హద్దు రాలేదు సార్. మిగతా అంతా కేంద్ర ప్రభుత్వ చట్టం. ఇవాళ భూభారతి ధరణి గురించి వాడు చెప్పిన దానికి అదనంగా ఒక మాట చెప్పి నేను మీరు అన్నదానికి వస్తాను. యాక్చువల్గా ప్రొహిబిటెడ్ లిస్ట్ వేరు, మన పార్ట్ బి లిస్ట్ వేరు. ఇందులో మన వేరే ధరణిలో జరిగింది ఏంటంటే ప్రొహిబిటెడ్ లిస్ట్ ఏమో గతంలో ఒక్క గుంట రెండు గుంటలు ఏదైనా సరే ప్రభుత్వం ఆ భూమిలో సేకరిస్తే 100 ఎకరాల సర్వే నెంబర్ ఉంది అనుకోండి, తెలంగాణలో గట్టి నెంబర్స్ ఉంటాయి, 500 ఎకరాల సర్వే నెంబర్ ఉంటాయి, 3 గుంటలు కూడా ఉంటాయి. కనుక ఆ ఒక్క గుంట ప్రభుత్వం అందులో సేకరించినా దాన్ని ప్రొహిబిటెడ్ లిస్ట్ లో పెట్టేసి మొత్తం అంతా, అంటే అందులో పట్టదాలు ఉంటారు, వారు అన్నట్టు సతీష్ గారు అన్నట్టు అన్నీ ఉంటాయి, హక్కులు ఉంటాయి, కానీ అమ్ముకోవడానికంటే రిజిస్ట్రేషన్ కాదు. అది ఆధారంగా చేసుకొని మధ్య దళాలు చేసింది చాలా కరెక్ట్ వారు చెప్పింది. అంటే ప్రొహిబిటెడ్ లిస్ట్ కాకుండా కోర్టు కేసులో ఉన్న వాటిని మాత్రం పార్ట్ బిలో చేర్చారు, అది జరిగింది. ఇప్పుడు అసలు భూభారతి గురించి కానీ ధరణి గురించి మాట్లాడితే వాస్తవం చెప్పాల్సింది ఏంటంటే ఈ రెండు యాప్లు మాత్రమే, ఇవి అసలు ఒరిజినల్ రికార్డుకు సంబంధం లేదు. ఉదాహరణ చెప్పాలంటే మీరు భూభారతి మనం ధరణి పోయి భూభారతి వచ్చే డామ్ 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 అని వాటికల్ రాసిన మధ్యన, అంటే ఏం తేడా లేదు. అవే ఇందులో దిగి మక్కికి మక్కి వేరే పై దిక్కి అన్నట్టు ధరణిలో ఏ రికార్డు ఉందో, ఇప్పుడు నా భూమిలో అనుకోండి, ధరణిలో ఏది ఉందో భూభారతిలో అదే వచ్చింది, కొత్తగా ఏం రాలే, కొత్తగా చేయలే. ఇవాళ 6 లక్షల అప్లికేషన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ సేకరించింది, తీసుకున్నది, దాని మీద అతిగతి లేదు. కానీ దీనిగా చేయాల్సింది ఆన్లైన్ రికార్డులు కూడా సతీష్ గారు చెప్పిన దానికి అదనంగా ఒక మాట ఏంటంటే 2004 నుంచి రికార్డులు అందుబాటులో ఉన్నాయి. మొట్టమొదటిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోనే 2004 నుంచి ఆన్లైన్ చేస్తే మనం అమెరికాలో కూర్చుని మన పహానిని మనం ఆన్లైన్ లో చూసుకోగలేము. కానీ ఏమైంది, రికార్డు ఏ తప్పు ఎక్కి అద్దంలో మన ముఖం చూసినట్టు, మన ముఖం ఎట్లా ఉంటే అద్దంలో అదే కనపడుతుంది కదా, రిఫ్లెక్ట్ అవుతుంది కదా. అట్లానే మనకు ఏదైతే భూముల విషయాలు అవుతున్నాయో ఆన్లైన్ పహాణి చేసేటప్పుడే కంప్యూటర్ ఆపరేటర్లు తప్పు చేసింది. దానివల్ల అదే ఆ రికార్డును ధరణి లెక్కిస్తే ధరణిలో ఏమవుతుంది, 5 పెద్ద పొరపాట్లు ఉన్నాయి. ఇది భూములకు సంబంధించి దానికి సంబంధించినగా చెప్తున్నాను. ఒకటేమో రికార్డులలో మనకు భూమి తక్కువ పడ్డం, అంటే 2 ఎకరాలు ఉంటే 002 కట్టింది ఆపరేటర్, 2 గుంటలు అయిపోయింది. 2 ఎకరాలు అంటే 2 గుంటలు ఎట్ట అయిందంటే దాన్ని మార్చుకోవడం కష్టం. అట్లానే సర్వే నెంబర్ తప్పు పడ్డాం, లేకపోతే కొన్ని సర్వే నెంబర్ మిస్సింగ్, నాకు 4 సర్వే నెంబర్లు ఉంటే 2 వచ్చినాయి, మిగతా రాలేదు, అట్లా మిస్సింగ్. నాలుగోది అతి పెద్దది, ఇంతకుముందు సతీష్ గారు పేర్కొన్నట్టే అది ప్రొహిబిటెడ్ లిస్ట్ లో పెట్టాడు. ప్రొహిబిటెడ్ లిస్ట్ అంటే ఇట్లా జరిగింది, గవర్నమెంట్ అక్కడ ఎక్కడైనా సేకరిస్తే ఆ మొత్తం సర్వే నెంబర్ని బ్లాక్ లో పెట్టేసేది. ఐదోది ఏంటంటే మనకు ఈ పొరపాట్ల సవరించమని కొంత పెడితే ఆ సవరించే కార్యక్రమంలో కూడా మళ్ళీ జరిగింది. అంటే అప్పుడు ఏమైంది, అంత కేంద్రీకృతం చేసిండ్రు. గతంలో ప్రతి చిన్న విషయం కూడా మన కింది స్థాయి రెవెన్యూ అధికారులకు అధికారం ఉంటుండే, విఆర్ఓకు ఉంటుండే, విఆర్ఓ నుంచి ఎంఆర్ఓ, ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓ, ఆర్డీఓ నుంచి కలెక్టర్, ఇవన్నీ తీసేసి డైరెక్ట్ గా కలెక్టర్కే మీరు ఆన్లైన్ లో కొట్టి మనకు ఏదైనా అప్లికేషన్ పెట్టుకుంటే డైరెక్ట్ కలెక్టర్ గారు ఏం చేయాలి, ప్రొవిజనల్ లిస్ట్ తీసేయాలంటే సిసిఎల్ఏకి పంపాలి. అంటే కలెక్టర్ సిసిఎల్ఏ, సిసిఎల్ నుంచి ఇక్కడికి వెళ్ళినా అధికార కేంద్రం దూరం కావడం వల్ల పైరవి కాలం చాలా పెద్ద ఎత్తున జరిగింది. పైరవి చేసుకోకుండా ప్రొహిబిషన్ లిస్ట్ లో ఉన్నదాన్ని మనం పట్టా భూమిగా మార్చుకోలేని పరిస్థితి, అంటే వాళ్ళు అమ్ముకోవడానికి వీలైన పరిస్థితి, మార్చుకోలేని పరిస్థితి అయింది. అందుకని వాళ్ళ భూభారతి వచ్చినా, అంతకుముందు ధరణి వచ్చిన, ధరణి ఉన్నా ధరణిలో దుర్మార్గం జరిగింది, మంచి జరిగింది, దుర్మార్గం కూడా జరిగింది.
మతిన్ మతిన్ మతిన్.
మంచి ఏం జరిగిందంటే ఆన్లైన్ రికార్డులో మీరు రిజిస్ట్రేషన్ చాలా సులువైపోయింది. 10 నిమిషాల్లో ఎంఆర్ఓ దగ్గర పోయి రిజిస్ట్రేషన్ చేసుకోగలిగాం. కానీ ఇంతకుముందు సతీష్ గారు డాక్యుమెంట్ టు డాక్యుమెంట్ నీ దగ్గర ధరణిలో ఉన్నది చేస్తున్నావు, అది ఎట్లా ఉన్నది, నీ పేరు మీద ఉందా లేదా, నీ కబ్జాలు ఉందా లేదా, నువ్వు అమ్ముకున్నావా, గతంలో అమ్ముకున్న భూ యజమానుల పేర్లు కూడా ధరణిలో మళ్ళీ అవే రికార్డు వచ్చేసినాయి. దాంతో చాలా మంది ప్లాట్లు చేసుకుంటే ఆ ప్లాట్లను మాదేని మళ్ళీ పట్టదాలు పోయి మళ్ళీ గుంజుకున్న సందర్భాలు ఉన్నాయి. మనకు ఆల్రెడీ లేఅవుట్లు ఉండి పాటలు చేసిన వాటిలో కూడా. ఈ పొరపాట్లను సవరించాలంటే సమగ్ర పరిష్కారం ఏంటంటే సమగ్ర భూ సర్వే, మళ్ళీ మొత్తం భూ సర్వే చేసి మళ్ళీ కొత్తగా మ్యాప్స్ తయారు చేసి కొత్త సర్వే నెంబర్లు ఇచ్చి చేయాల్సిన పని ఉంది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. 6000 గ్రామాలు పూర్తయింది. ఇప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా, కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా మరో 2-3 వేల గ్రామాలు చేసుకుంటూ వస్తున్నారు. మనం ఎందుకు చేయాలి? నిజాం కాలం నుంచి సర్వే జరిగితే దాదాపు 100 ఏళ్ళుగా సర్వే మళ్ళీ జరగలేదు కదా. జరగాల్సిన అవసరం ఉంది. ఇది జరిగితే తప్ప ఇవన్నీ అక్రమాలు ఆగవు. అంటే పరిష్కారం అక్కడ ఉన్నది. హైడ్రా కూడా ఏం చేయలేదు, ఇంకెవరు ఏం చేయలేదు, పరిష్కారం అక్కడ ఉన్నది. ఇక మీరన్న దందా అక్కడికి వస్తాను. బౌరంపేటలో పెద్ద దందా ఏంటంటే లావుని భూముల్లో ఇప్పుడు సర్వే నెంబర్ తప్పుకు చూపెడుతున్నారు. అంటే మా నేర్చుకునే రోడ్డు వాళ్ళ భూముల్లో చూపెడుతున్నారు. అది ఎవరు చెప్పాలి? ఆ భూమి కాదు, ఈ సర్వే నెంబర్ వేరే, 161, 163 సర్వే నెంబర్ వేరే ఉన్నాయి. ఈ లావుని భూములు ఈ ప్రభుత్వం సంబంధించి ఎవరైనా అమ్ముకుంటా చెల్లవు కూడా పట్టా సర్టిఫికెట్లు ఇస్తే వాళ్ళు కూడా తరతరాలుగా వారసత్వంగా అనుభవించాల్సింది రైతులు. కానీ వాళ్ళు ఇంకొకరు కమడానికి వీళ్ళు అమ్మిన క్షణంలో వాళ్ళ హక్కులు కోల్పోతారు. మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అంతకంటే పేదలకు ఇవ్వచ్చు, లేకుంటే వాళ్ళకే ఇవ్వచ్చు. అసైన్మెంట్ యాక్ట్ కూడా చదివితే మీకు వాళ్ళకన్నా ఇవ్వచ్చు, వాళ్ళు కాకుండా అంటే అమ్ముకున్నాడు కానీ అక్రమం చేసిన కనుక వేరే వాళ్ళు కూడా అసైన్ చేయొచ్చు. ఇట్లాంటి దాన్ని విడిచిపెట్టి తెలంగాణలో చాలా ముఖ్యంగా నైజాం పీరియడ్ నుంచి మనకు గావుటాను, మన గ్రామ కంఠము, అట్లాగే పరంబోకు, ఇట్లా రకరకాల పేర్ల మీద ప్రభుత్వ భూములు, ప్రభుత్వానికి సంబంధించి కమ్యూనిటీకి సంబంధించిన భూములు ఎన్నో ఉన్నాయి. ఇంకా కానిస్టేబుల్ భూములు కూడా ఉన్నాయి. మనకు ఎవాక్యూ ప్రాపర్టీస్ అంటాం, అంటే మన శత్రు భూములు అంటాం.
Right.
అంటే పాకిస్తాన్కి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి భూములు విడిచిపెట్టి పెట్టిన వాళ్ళు భూములు జమ చుట్టుకుపోలేరు కదా, విడిచిపెట్టి వాళ్ళ భూములు ఉన్నాయి. హైదరాబాద్ డెవలప్మెంట్ కి ఇట్లాంటి ప్రభుత్వ భూములు ఉండడం వల్ల కారణమైంది. ఈ ప్రభుత్వ భూములు ఇట్లా చూసి చూడనట్టు కానీ లేకపోతే అధికారులు అండ రాజకీయ నాయకులు అండ ఉంటే పేదలు రోజు గారు ఒక సర్వే ఉన్నది, హైదరాబాద్ కు రోజు 5,000 కుటుంబాలు తరలి వస్తున్న ఏదో పని మీద, అంటే ఖాళీగా ఉండిపోవడానికి కాదు, వచ్చి ఇక్కడనే ఫిక్స్ అవుతున్నారు.
Right.
రోజు 4-5 వేల కుటుంబాలు ఇక్కడికి వచ్చి పొట్టకూటి కోసం వస్తుంటే వాళ్ళకేమో ఇల్లు ఉండదు, గుడిసెలు వేసుకోవాలి, లేకుంటే గుడిసెలు కూడా వీకేస్తారు.
Yes.
కానీ ఇటువంటి అక్రమార్కులకు మాత్రం వందల ఎకరాలు కట్టబెడుతున్నారు కదా. దీని ఓన్ అంటే ఇప్పుడు సమగ్రంగా బౌరంపేట భూముల సమగ్ర సర్వే జరగాలి. ఇందులో లావుల భూములు ఏమిటి, ప్రభుత్వ భూములు కానివి ఏంటి, ప్రభుత్వ భూములు ఏంటి, పంటదార భూములు ఏంటి, వాళ్ళ వాళ్ళు తేల్చాల్సింది, నష్టం లేదు కదా.
Yeah.
కానీ ధరణిలో ఎక్కిన రికార్డు తప్పు రికార్డు కనుక వాళ్ళు ఏం చేశారు, ఈ భూముల్ని కూడా తమ సొంతం చేసుకున్నారు, అక్రమార్కులు సహకరించారు. అందులో గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏది పాపం జరిగిందో అంతకంటే ఘోరంగా పాదింతలు ఇవాళ ఈ భూముల విషయం జరుగుతున్నది. అంతే తప్ప ఇవన్నీ పరిష్కారం ఒకటి, ఇవన్నిటికి పరిష్కారం సమగ్ర భూ సర్వే చేయాలి. ల్యాండ్ గ్యారంటీ యాక్ట్, సతీష్ గారు ఒక మంచి విషయం చెప్పారు. కొన్ని దేశాల్లో ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ ఎంత ఉందంటే, ఒకవేళ మన భూమి మనదే ఎవరైనా అక్రమార్కులు కానీ ఏదైనా ఏదో రకంగా ప్రభుత్వం తప్పే కావచ్చు, లేకుంటే వేరే వాళ్ళు అక్రమంగా ఆక్రమించుకుంటే దానికి పరిహారం ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ కింద ప్రభుత్వం ఇస్తుంది పట్టేదాన్ని. అది కావాల్సింది కదా.
Yes.
అందుకని ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ కావాలంటే ఏం చేయాలి, మనం ఏ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం ఆ భూమికి హద్దులు ఉండాలి. వాళ్ళ హద్దులు ఏంది, ఫిజికల్ హద్దులు నిర్ణయించి సర్వే మ్యాప్ జత చేస్తారు. వీళ్ళు కూడా చాలా పెద్ద పాట పాడిండ్రు, కొండంత రాగం తీస్తారు, ధరణి తీసుకుపోయి బంగాళాఖాతంలో పడేస్తున్నారు. మనం మొత్తం సర్వే మన రిజిస్ట్రేషన్ అంటే ఖచ్చితంగా హద్దులతో పాటు సర్వే చేస్తేనే తీసుకొస్తామన్నారు. ఇవాటికి కూడా ఆనాటికి ఈనాటికి ఏమి తేడా లేదు. కొత్త సీసాలో పాత సార పోసిండ్రు, అదే ధరణి రికార్డులు భూభారతి లెక్కించిండ్రు, అదే ప్రకారం రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ఇప్పటికి కూడా.
Sir. Yeah.
దానివల్ల ఇది ఆక్రమణకు తోడు అంటే వాళ్ళు పోయింది, వీళ్ళు వచ్చిండ్రు, ఆ పెద్దందాలు పోయింది, ఇప్పుడు ఈ పెద్దందాలు అధికారంలో ఎవరుంటే వాళ్ళు సంపాదించుకుంటున్నారు. దానికి కొనేవాడు, ఈ అక్రమాలు చేసేవాడికి అధికారంలో ఎవరు, కాంగ్రెస్ ఉందా, బీఆర్ఎస్ ఉందా, బీజేపీ ఉందా, వాళ్ళకి సంబంధం లేదు.
Okay.
ఎవరైతే సహకరిస్తారో వాళ్ళతో డబ్బులు ఇస్తారు, వాళ్ళకి కొంత భాగస్వామ్యం ఇస్తారు.